Hi, welcome back to my channel. ఈరోజు కథ ఓ మనసా కవ్వించకే ఇరవై ఏడో భాగాన్ని వినేద్దాం. హే మెంటల్ దానా, ఎందుకే అలా తోసేశావు, పిచ్చా ఏమన్నా నీకు అంటూ పైకి లేచి నందు వైపు కోపంగా చూశాడు. కోపంగా నందు పైకి లేచి, కిందకి తోశానని సంతోషించు, పెళ్ళయింది కాబట్టి భర్త అన్న గౌరవంతో తోశాను, లేదంటేనా? హా, లేదంటే ఏం చేసేదానివి? నువ్వే కదా చెప్పమన్నావు, మళ్ళీ నువ్వే కోపడతావేంటి? అసలు ఏమైంది నీకు? మైండ్ కని దొబ్బిందా? ఇందాకటి నుంచి తినకూడదని ఏదో తిన్నట్టు అలా అరుస్తున్నావు. చెంప మీద కొట్టానంటే వాచిపోద్ది. అయినా నిన్నెవరు సిరికి ముద్దు పెట్టమన్నారు? హా చెప్పు, ఎందుకు ముద్దు వరకు వచ్చింది మీ ఇద్దరికి? నేను నీకు సరిపోలేదా? నేను చాలేదా నీకు? ఆ నంగనాచితో ముద్దు వరకు వెళ్ళావు అంటూ వరుణ్ షర్ట్ కాలర్ పట్టుకుని గుంజేస్తూ ఎప్పటిలానే యాటిట్యూడ్తో కోపంగా చూసింది నందు. కర్మరా బాబు, అనవసరంగా దీని మెడలో మూడు ముళ్ళు వేసి తప్పు చేశాను అనుకుని, అసలు నేను చెప్పేది ఒకసారైనా వినవే. ఆ రోజు రాత్రి ఏమైందంటే అంటే గింటే అంటూ మధ్యలో ఆపకు, జరిగిందంతా అక్షరం పొల్లుపోకుండా చెప్పు, లేదంటే నా చేతుల్లో నీకుంటుంది. ఆ రోజు నువ్వు గౌతమ్తో బయటికి వెళ్ళావు కదా, సిరి నా రూమ్కి వచ్చింది అంటూ చెప్పడం మొదలుపెట్టాడు. బావా, నీకు నాకు పెళ్ళి, నువ్వేంటి వచ్చిన దగ్గర నుండి డల్గా ఉన్నావు? ఏం లేదు సిరి అంటూ ఆకాశంలో ఉన్న చందమామని చూశాడు. అందులో నవ్వుతూ నందు రూపం కనిపించేసరికి క్షణం కూడా నాకు ఖాళీ లేకుండా దీని అందంతో నన్ను చంపుతుంది. వెంటపడి వెంటపడి నా వెనక తోకలా తిరిగి నన్ను ఎటూ కాకుండా చేస్తుంది. ఎక్కడ చూసినా ఏ పని చేసినా ఈ రాక్షసి నాకు ఎందుకు కనిపిస్తుంది? అసలు ఎందుకు నన్ను డిస్టర్బ్ చేస్తుంది? నా కోసం అన్నీ వదులుకొని వచ్చిన సిరి అనుక్షణం నా పక్కన ఉన్నా ఎందుకు నేను సంతోషంగా ఉండలేకపోతున్నాను? ఎందుకు నందు నాకు దూరం అవుతుందని అనిపిస్తుంది? ఏం చేయాలి నేను? నందు నన్ను దూరం పెడుతుంటే ఎందుకు నా మనసు బాధపడుతుంది? ఈ క్షణం సిరి నాతో ఇంత ప్రేమగా ఉన్నా ఎందుకు నాకు కనీసం నువ్వు రావటం నవ్వు రావటం లేదు? బావా, ఏం ఆలోచిస్తున్నావు, మాట్లాడు అంటూ సిరి వరుణ్ భుజంపై వాలింది. సిరి వైపు చూసిన వరుణ్కి సిరి నందులా కనిపించేసరికి తన చెంప మీద చేయి వేశాడు. ఎప్పుడు వరుణ్తో ప్రేమ పంచుకుందామని చూస్తున్న సిరి వరుణ్ అలా చేయి వేసేసరికి అతని పెదవుల దగ్గరకు వచ్చి అదరాలు అందుకో అన్నట్టు పెదవులను తరచి కనులు మూసుకుంది. సిరి ఫేస్ని చేతుల్లోకి తీసుకుని చిన్నగా నందు అంటూ పెదవులని అందుకుంటున్న టైంలో వరుణ్ ఫోన్ రావడంతో వెంటనే తేరుకుని సిరిని వెనక్కి నెట్టి బయటికి వచ్చేశాడు. తల పట్టుకుని టెర్రస్పై కూర్చున్న వరుణ్ ఫోన్ కట్ చేసి సతమతం అవుతున్నాడు. మళ్ళీ ఫోన్ రావడంతో కోపంగా కట్ చేసి విసిరి ఫోన్ విసిరేశాడు. నువ్వు నాకు కావాలి నందు, సిరిలో నాకు నువ్వే కనిపిస్తున్నావు. నువ్వు లేకుండా బ్రతకడం అంటే కష్టంగానే ఉంది నాకు. సిరితో మాట్లాడి ఎలా అయినా మన ప్రేమను గెలిపిస్తాను అనుకుని ఆలోచనలతో క్షణం తీరిక లేకుండా గడిపాడు. ఇది మేడం జరిగింది. ఆ టైంలోనే నీకు నాకు మధ్యరాత్రి గొడవ అయింది. అప్పుడు గౌతమ్ నా రూమ్కి వచ్చి సిరి కోసం మొత్తం చెప్పాడు.
సిరి కోసం వినగానే షాక్ అవ్వాను. కానీ గౌతమ్ వినోద్ గురించి, సిరి చేసిన పనుల గురించి ప్రూఫ్స్తో సహా నాకు చూపించి ఎవరిది ప్రేమో ఎవరిది నాటకమో తెలిసేలా చేశాడు అంటూ నందు వైపు చూశాడు వరుణ్. నందు కామ్గా వరుణ్ వైపు చూసింది. నిజం నందు, మన లవ్ సక్సెస్ అయింది అంటే కారణం గౌతమ్. తనే సిరి కోసం మొత్తం చెప్పాడు. ఒకవేళ వాడు చెప్పకపోయినా నేను నిన్ను పెళ్లి చేసుకునేవాణ్ణి. నీకు ఇంకా నమ్మకం కుదరకపోతే నేను నీకు దూరంగానే ఉంటాను. అవునా, అయితే దూరంగా ఉండు. ఏయ్, నేనేదో మాట వరుసకి అలా అంటే నువ్వేంటే నిజంగా దూరంగా ఉండమంటున్నావు? నా వల్ల కాదే, ఇప్పటికే చాలా లేట్ చేశాను అంటూ చిందులు తొక్కుతూ నందుని దగ్గరికి లాక్కున్నాడు. ముందు నడుం దగ్గర చేతి. ఎందుకు మరి? సిరి భోజనం తినిపించిన తర్వాత ముద్దు పెట్టుకుంది అని చెప్పావు, కానీ నువ్వు చెప్పిన దాంట్లో ఏమాత్రం నిజం లేదు. ఏదో నీ రియాక్షన్ చూద్దామని అలా చెప్పానే, అంతేకాని ముద్దు వరకు వెళ్ళలేదు. పర్వాలేదే, నువ్వు నాకంటే ఎక్కువగా నన్నే ప్రేమిస్తున్నావు. అందుకే కదా నీకు నేను బాగా అలసైపోయాను. నోటికి వచ్చిందల్లా వాగి ఎన్నిసార్లు నువ్వు నన్ను హర్ట్ చేయలేదు, ఎన్నిసార్లు నువ్వు నాకు గాయం చేయలేదు. అయినా సరే అన్నీ భరించి నిన్ను ప్రేమించాను. కానీ నువ్వు ఆ రోజున నా ఎదురుగా సిరి నువ్వు హగ్ చేసుకున్నారు. నీకు తెలుసా నాకు ఎంత మండిందో? జుట్టు పట్టుకొని నిన్ను ఈడ్చి కొట్టాలనిపించింది. ఛా, ఇంకా ఏమనిపించింది? నువ్వు మాత్రం తక్కువ చేసావా? సిరి రాగానే నువ్వు నాకు రింగ్ ఇచ్చేయలేదా? నందు వరుణ్ చెంపపై చిన్నగా కొట్టి, నాకు కాదు మెంటల్, నీకే మెంటల్. నేనిచ్చింది నా రింగ్, నువ్వు పెట్టిన రింగ్ కాదురా. కళ్ళు పోయాయా నీకు అంటూ కోపంగా చూసి తన చేతికున్న రింగు చూపించి, చూసావు కదా, ఇది నువ్వు నాకు పెట్టిన రింగ్. బుర్ర ఎక్కడో పెట్టి రింగ్ చేతిలో ఉంటే ఏం లాభం? ఆ రింగ్ ఎలా ఉందో చూడాలి కదా. ఆ టైంలో సిరి రావటమే బుర్ర బద్దలైంది. ఇంకా రింగ్ ఏం పట్టించుకోను. ఏది ఏమైనా నువ్వు మహాముదురువే బాబు. చేతులతో నరకం ఎలా ఉంటుందో ఈ రెండు రోజులు నాకు చూపించేశావు. నేను నీకు రెండు రోజులే నరకం చూపించాను, కానీ నువ్వు నాకు ఎన్ని రోజులు నరకం చూపించలేదు. పోరా, పోయి నీ మరదలతో మాట్లాడుకో, నేనెందుకు నీకు, అదే కరెక్టు. హో మంచిది, సరే దానితోనే అన్నీ చేసుకుంటాను అంటూ కోపంగా నందు వైపు చూశాడు. రెండు చేతులు కట్టుకుని వెళ్ళు అన్నట్టు సైగ చేసింది. తన కళ్ళతో చిన్నగా నవ్వి వరుణ్ కోపంగా నందు దగ్గరికి వచ్చి తన పెదవులతో నందు పెదాలను జ జత కలిపాడు. ముద్దు లోకంలో విహరించిన ఇద్దరు కాసేపటికి ఈ లోకంలోకి వచ్చి, ఇప్పుడు చెప్పు వెళ్ళనా? చంపేస్తాను అంటూ వరుణ్ణి హక్ చేసుకుంది నందు. ఓహో, నీకు ఏమి వచ్చినా తట్టుకోలేం కదా నందు, కాసేపు నన్ను వదిలే, లేదంటే నిన్నేవేవో చేయాలని ఏవేవో పిచ్చి ఆలోచనలు వచ్చేస్తున్నాయి అంటూ ఫేస్ అదోలా పెట్టాడు వరుణ్. నీకు ఇలాంటివి బాగానే వస్తాయి అంటూ నవ్వుతూ వరుణ్ణి బయటికి నెట్టింది నందు. బయటికి వచ్చిన వరుణ్ నిజంగానే దీనిలో మాయుంది, చూపులతోనే నన్ను పడేస్తుంది రాక్షసి అనుకుని తన రూమ్కి వెళ్ళాడు. నందు ఆలోచనలతో నిద్రపోయిన మధ్యరాత్రిలో మెలకువ వచ్చింది గౌతమ్కి. ఇంకా ఇక్కడే ఉంటే ఎక్కడైతే మనసులో మాటని బయటికి పెట్టే చెప్పేస్తానేమో అన్న భయంతో వెంటనే బయటికి వచ్చి కార్ స్టార్ట్ చేశాడు గౌతమ్. చాలా వేగంగా కార్ డ్రైవింగ్ చేస్తున్నాడు. కార్ ఒక పక్క ఆపి స్టీరింగ్ మీద తల పట్టుకుని ఆలోచిస్తున్నాడు గౌతమ్.
ఆలోచనలో సతమతమవుతున్న అతనికి ఏదో శబ్దం తన చెవికి చేరటంతో తలని పైకెత్తి చూశాడు. ఎదురుగా ఒక అబ్బాయి బైక్ మీద నుంచి పడిపోయి లేవటానికి అపస ఆపసోపాలు పడుతుంటే మనసొప్పక కారు దిగి అతని దగ్గరికి వెళ్ళి, తాగి డ్రైవింగ్ చేస్తే ఇలానే ఉంటుంది, ఇంట్లో వాళ్ళకి చెప్పి వచ్చావా లేదా అంటూ అతని చేయి అందించి పైకి లేపాడు. నేను తాగలేదు సార్, అదిగో వేగంగా వెళ్తుంది కదా ఆ బైక్, ఎవరిదో తెలీదు, డాష్ ఇచ్చారు, కనీసం వెనక ముందు చూడకుండా బైక్ స్పీడ్గా ఇంకా పెంచి వెళ్లారు అంటూ చేతికి తగిలిన గాయం వైపు చూసుకుని బాధపడుతున్నాడు అతను. అతను చెప్పిన మాటలకి గౌతమ్ రోడ్డు మీద చూశాడు. ఒక బైక్ చాలా స్పీడ్గా వెళ్తుంది. ముందు నువ్వు హాస్పిటల్కి వెళ్ళు, వాడి సంగతి చూస్తాను అంటూ పరుగున కారెక్కి బైక్ వెనుక ఫాలో అవ్వాడు గౌతమ్. చాలా స్పీడ్గా కారు డ్రైవింగ్ చేస్తున్నాడు. ఎవడు వీడు? ఈరోజు అర్ధరాత్రి రోడ్డు మీద ఉన్న అందరినీ చంపేయాలని ఫిక్స్ అయ్యాడా? అంత స్పీడ్గా వెళ్తున్నాడు అనుకుని కోపంగా ఆ బైక్కి పోటీగా కార్ డ్రైవింగ్ చేసి బైక్ ముందుకు వెళ్లకుండా కార్ అడ్డంగా పెట్టాడు. అప్పటి వరకు యమ స్పీడ్గా వస్తున్న ఆ బైక్ సడన్ బ్రేక్ వేసి కోపంగా కారు వైపు చూశారు. గౌతమ్ కారు దిగి కోపంగా ముందుకు వచ్చి, రోడ్డు ఏమన్నా మీ బాబుదా, నీ ఇష్టం వచ్చినట్లు డ్రైవింగ్ చేస్తున్నావు? అతని చేతిని పట్టుకుని ఫోర్స్గా లాగాడు. హేయ్ ఆగు ఆగు అంటూ అరిచింది ఆమె. గౌతమ్ లాగిన ఫోర్స్కి ఆమె పట్టు పెట్టుకున్న హెల్మెట్ పడిపోవడం, ఆమె కోపంగా చెంప మీద చెయ్యి వేసుకుని గౌతమ్ వైపు చూడటం క్షణకాలంలో జరిగాయి. ఈ గ్యాప్లో మన గౌతమ్ తనని ఒకటి పీకాడు అబ్బాయి అనుకుని. అదేంటి అలా కొట్టేశావు, పిచ్చా నీకేమన్నా? నేనెవరో తెలుసా? ఎంత ధైర్యం నీకు, నన్నే కొడతావా అంటూ కోపంగా గౌతమ్ ముందుకొచ్చింది. నువ్వు ఎవరైతే నాకేంటి, అయినా బైక్ ఎవరు అంత స్పీడ్గా డ్రైవ్ చేయమన్నారు? నీ వల్ల మనుషుల ప్రాణాలు గాల్లో కలిసిపోయేలా ఉన్నాయి. అమ్మాయివేనా నువ్వు? కొంచెం కూడా బుర్రలేదా నీకు? అసలు ఎవరు నువ్వు? నన్ను కొట్టిందే కాకుండా నోటికొచ్చిందల్లా వాగుతున్నావు అంటూ కోపంగా పక్కనున్న కర్ర తీసుకుని గౌతమ్ కార్ అద్దాలు పగలగొట్టింది. గౌతమ్ కోపం నసాలానికి అంటుకుంది. ఫోర్స్గా ఆమె చేతిని పట్టుకుని, చీరేస్తాను నాటకాలు ఆడావంటే, మూసుకొని ఇందాక ఒకటికి డాష్ ఇచ్చావు కదా, వాడికి ట్రీట్మెంట్ చేయించు, లేదంటే తోలు వలిచేస్తాను అంటూ ఆమెని దగ్గరికి లాక్కున్నాడు. అమాంతం గౌతమ్కి అతక్కపోయింది. మొదటిసారి ఒక అబ్బాయి టచ్ అయ్యేసరికి ఆమెకి ఏదో తెలియని బిడియం. ఎవరు నువ్వు? అయినా వాడి ఎవడికో డాష్ ఇస్తే మధ్యలో నీకేంటి నొప్పి అంటూ గౌతమ్ కళ్ళలోకి చూసింది. నాకేంటా నొప్పి? నా కారు కింద నిన్ను పడేసి డ్రైవింగ్ చేయినా నొప్పి ఎలా ఉంటుందో నీకు తెలుస్తుంది అంటూ ఐశ్వర్య రెండు బుగ్గలు ఒక చేత్తో అదిమి పట్టుకుని మరో చేత్తో తన కారుకి ఆనించాడు. చాలా ఎక్కువ చేస్తున్నావు, ఈ ఐశ్వర్యతో పెట్టుకున్నావంటే జీవితంలో నీకు ఐశ్వర్యం ఉండదు. మా నాన్న ఎవరో తెలుసా నీకు అంటూ పొగరుగా చూసింది. ఆ పొగరు, కోపం, ఆ యాటిట్యూడ్ చూడగానే గౌతమ్కి నందునే గుర్తొచ్చింది. ఒక్క ఫోన్ కాల్ చేశానంటే దెబ్బకి మా నాన్న నిన్ను పచ్చడి పచ్చడి చేస్తాడు, నడి రోడ్డు మీద ఒంటి మీద బట్టలు లేకుండా నిన్ను అంటూ ఐశ్వర్య ఏదో చెప్పేలోపే, అసలు ఏంటి నువ్వు ఓవర్ చేస్తున్నావు, కొట్టానంటే బాక్స్ బద్దలైపోద్ది, గౌతమ్ ఇక్కడ, ఏంటి అర్థమవుతుందా, గౌతమ్ ఇక్కడ అంటూ కోపంగా ఇంకా గర్వంతో కూడిన ఒక చూపు విసిరాడు.
నువ్వు గౌతమ్ అయితే ఇక్కడ ఉంది ఐశ్వర్య అంటూ సేమ్ టు సేమ్ గౌతమ్ లానే ఒక లుక్ ఇచ్చింది. ఎవరే నువ్వు ఇంత రెబల్గా ఉన్నావు? నిన్ను మీ బాబు కంట్రోల్లో పెట్టలేదా? ఇలా ఒక మగాడి ముందు తెగ రెచ్చిపోతున్నావు? చెప్పాను కదా ఐశ్వర్య ఎవరి దగ్గర తల వంచదు, తప్పు నాదైనా సరే. అయినా వాడు కావాలని నా దారికి అడ్డు వచ్చాడు, నాకు కోపం వచ్చింది, అందుకే నా స్టైల్లో వాడికి డాష్ ఇచ్చాను. నువ్వు ఇంకా నన్ను ఇలానే బలిలా అతుక్కుని ఉన్నావంటే ఏకంగా నిన్ను చంపేస్తాను, ముందు నువ్వు నాకు దూరం జరుగు అంటూ గౌతమ్ని వెనక్కి నెట్టే ప్రయత్నం చేసింది. కానీ గౌతమ్ ఇంచు కూడా కదలడు. నువ్వు నా కారు పగలగొట్టినప్పుడు మొత్తం ఫోన్లో రికార్డ్ చేశాను, మూసుకొని నా కారు రిపేర్ చేయించి రేపు మార్నింగ్ లేదు నేను బిజీ కదా, రేపు సాయంత్రం నా ఆఫీస్ ముందు నా కారు ఉండాలి, లేదంటే నడి రోడ్డు మీద ఇక్కడే నిన్ను ఉత్తి కారేస్తాను అంటూ కోపంగా ఐశ్వర్యకి దూరం జరిగి తన దగ్గర ఉన్న విజిటింగ్ కార్డు తన చేతిలో పెట్టాడు. ఐశ్వర్య కోపంగా విజిటింగ్ కార్డు చింపేసి, నీకు నచ్చింది చేసుకో, ఈ ఐశ్వర్య ఎవరి దగ్గర తల వంచదు అంటూ కోపంగా చూపుడు వెళుతూ ముక్కు దగ్గర రఫ్ చేసింది. నీ తిక్క ఎలా అణచాలో నాకు తెలిసే అంటూ ఐశ్వర్య బైక్ మీద కూర్చుని కోపంగా ఐశ్వర్య వైపు చూసి బైక్ స్పీడ్ పెంచి వేగంగా వెళ్ళాడు. ఐశ్వర్య కోపంగా పళ్ళు నూరేసి, వీడి ఎవడు ఇలా ఉన్నాడు, ఉఫ్ ఇప్పుడు ఈ చెత్త కారులో నేను వెళ్ళాలా అనుకుని చచ్చినట్టు ఆ కారు ఎక్కింది ఐశ్వర్య. ఏమైంది, అందరూ నిన్ను పిలుస్తుంటే నువ్వేంటి పలకడం లేదు, ముందు నువ్వు కిందికి రావాలా రావాలి పద నందు. అందరూ నన్ను ఎప్పుడు పిలిచారు అంటూ చీర బాగా సరిచేసుకుని లిల్లీ దగ్గరికి వచ్చింది. రేపు మార్నింగ్ వరుణ్కి నీకు పెళ్ళి, సురేష్ అంకుల్ అందరితో మాట్లాడారు, నేను విన్నాను, ఇప్పుడు కింద అందరూ నీకోసమే వెయిటింగ్. ఎలానో నాకు పెళ్ళైతే ఇంకా నాతో మాటలేంటి? నువ్వు కిందికి వస్తేనే కదా తెలిసేది, రా నువ్వు తొందరగా, నేను కిందికి వెళ్తున్నాను, ముందు ఆ చింపిరి జుట్టు బాగా దువ్వుకొని కిందికి వచ్చేయ్ అంటూ లిల్లీ కిందికి వెళ్ళింది. కింద ఇప్పుడు నాతో మీటింగ్ ఏంటి అనుకుని నందు బయటికి వచ్చింది. అప్పుడే వరుణ్ తన రూమ్ నుంచి బయటికి వచ్చాడు. టీషర్ట్ మడత పెడుతూ చీరలో ఉన్న నందుని చూడగానే వరుణ్కి మాటల్లేవు. నందు వైపే అలా చూస్తున్నాడు. నందు ఏం పట్టనట్టుగా తనని ఎందుకు పిలిచారో అర్థం కాక ఆలోచిస్తూ నడుస్తుంటే ఆ వెనకే వరుణ్ నందు నడుమంపుల్లో గిల్లి, ఏంటి కొత్తగా చీర కట్టావు, అదిరిపోయావు ఈరోజు, ఇలానే కట్టుకో అంటూ నందు చేతిని పట్టుకుని ముందుకు నడుస్తున్నాడు వరుణ్. నేను రోజు చీరలు కడితే నా నడుము కందిపోయేలా గిల్లుదామనా? పెళ్లి చేసుకున్నావో లేదో నాకు ఊపిరి ఆడకుండా చేస్తున్నావు, ముందు నువ్వు నా నడుము దగ్గర చేతి. ఎందుకే అంత టెన్షన్ నీకు? నందుని దగ్గరికి లాక్కుని తన అడుగులతో సమానంగా నడుస్తూ, కిందేంటి మీటింగ్ రమ్మని పిలిచారు? ఏం లేదు, నీకు సిరికి ఎర్లీ మార్నింగ్ పెళ్ళంట, ఆ విషయం గురించే మాట్లాడడానికి పిలుస్తున్నారు, నాకు ఇప్పుడే లిల్లీ చెప్పింది.
ఓ అవునా, సరే పద, ఇద్దరి పిల్లలతో సరసాలు భలే ఉంటాయి, అదృష్టం అంటే మనదే కదా. అవును అంటూ కోపంగా వరుణ్ కాలు తొక్కేసి కిందికి వెళ్ళింది నందు. వెళ్తున్న నందు వైపే చూసి దీని కోపంతో ఏదో ఒక రోజున నన్ను చంపేసేలా ఉంది అనుకుని కిందికి వెళ్ళాడు వరుణ్. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.